1000 రూపాయలు ఎవరు 1116 ఇస్తారు. 10,000 ఇచ్చేవారు కూడా 10,116 ఇస్తారు. లక్ష ఇచ్చిన 116 ఎక్కడిది 116 ఎందుకు వచ్చింది చెప్పండి? 116 ఏంటి? కొంతమంది పాపం తెలియక అనుకుంటారు చివరి సున్నా ఉండకూడదండి. అది కాదు, సున్నా ఉంటే నష్టమేం లేదు.
వెనక నిజాం నవాబు గారు ఉన్నప్పుడు అన్ని ప్రాంతాల నుంచి పండితులు వస్తూ ఉంటే వాళ్ళకి 100 రూపాయల సంభావన ఇచ్చేవారట. ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చేవారు. అక్కడేమో బ్రిటిష్ వారి పరిపాలన, ఇక్కడేమో నిజాం పరిపాలన. ఇక్కడ కరెన్సీ వేరు, అక్కడ కరెన్సీ వేరు. వచ్చిన వేద పండితులకి, సాహిత్యవేత్తలకి, మాబోటిగాళ్ళకి ఆ నవాబు గారు అంటే నవాబు గారు కాదు, ఆయన రాజ్యంలో ఉండే వనపర్తి సంస్థానం, గద్వాల సంస్థానం, వీళ్ళు బ్రహ్మాండంగా పండితులను పోషించారని తెలంగాణలో మహానుభావుల సంస్థానాలు అవి. ఎంత పండితులు, గద్వాలైతే చెప్పక్కర్లేదు అసలు, గద్వాల లేకపోతే పండితుడు కాదనేవారు. 100 రూపాయలు ఇచ్చేవారట. తీరా అది ఆంధ్ర ప్రాంతానికి పట్టుకెళ్ళి సర్కారు ప్రాంతం అనేవారు. ఇప్పటికీ గోదావరి జిల్లాలో సర్కార్ అంటారు. సర్కారు ప్రాంతం వెళ్ళేసరికి 94 రూపాయలు అయ్యేది. వాళ్ళకి మంటెత్తిపోయేది ఆ పండితులు, ఏమిట్రా ఏడిచేవాడు 100 ఏడవకుండా.